హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇండియా నుంచి యూరప్ వచ్చిన తర్వాత ట్రక్ డ్రైవర్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది చెప్తాను. ఫస్ట్గా మనకి టీఆర్సీ కావాలి. టీఆర్సీ అనేది టెంపరీ రెసిడెన్స్ కార్డ్ అంటారు. అది మనం ఇండియాలో విఎఫ్ఎస్కి వెళ్ళిన తర్వాత అక్కడ బయోమెట్రిక్ వేసి ఆటోమేటిక్గా కంపెనీ వాళ్ళు ఇక్కడ తీసేసుకుంటారు. ఆ తర్వాత మెడికల్ చేయించుకోవాలి. మెడికల్ అనేది కంపెనీ వాళ్ళు ఇక్కడ రిఫర్ చేస్తారనమాట. ఆ రిఫర్ చేసిన మెడికల్ దగ్గరికి వెళ్ళిపోయి మనం జనరల్ చెకప్ చేయించుకోవాలి. మనకి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నాయా, బోన్లు ఏమైనా ఇరిగినాయా ఏంది అనేది మొత్తం చెక్ చేస్తారు. అదే పెద్ద మ్యాటర్ కాదు, సింపుల్ విషయమే. స్పెట్స్ ఉన్న వాళ్ళు కూడా రావచ్చు, ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత జీకే కార్డు తీసుకోవాలి. జీకే కార్డుకి 21 డేస్ మనకి క్లాసెస్ ఉంటాయి 14 చాప్టర్స్లో. ఈ క్లాసెస్లో మీరు చదువుకొని వాళ్ళు చెప్తారు ఎలాగ చేయాలి ఏందనేది. ఆ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. 2 ఐటమ్స్లో ఎగ్జామ్ పాస్ అవ్వాలి. పాస్ అవ్వకపోతే మాత్రం మళ్ళీ ఇండియా వెళ్ళిపోవడమే. సో కేర్ఫుల్గా చదువు వచ్చిన వాళ్ళు, లేదంటే ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకునే వాళ్ళు మాత్రమే ట్రై చేయండి దీనికి. ఆ తర్వాత లైసెన్స్ కన్వర్షన్. మన ఇండియాలో ఐడిపి పెట్టుకున్న తర్వాత ఆ ఐడిపిని ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ కంట్రీలో అయితే మనకు జాబ్ వస్తుందో ఆ కంట్రీ లాంగ్వేజ్లోకి కన్వర్షన్ చేయించుకోవాలి. కన్వర్షన్ చేయించుకున్న తర్వాత ఈ కన్వర్షన్ పేపరు మన జీకే కార్డు తీసుకొని గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే 6 నుంచి 7 వేలు ఖర్చు అవుతుంది. ఈ అమౌంట్లో మనకి లైసెన్స్ ఇస్తారనమాట వాళ్ళు. ఆ తర్వాత కంపెనీ మనకి టాకో కార్డు అనేది రెడీ చేసింది. టాకో కార్డుకి జస్ట్ బయోమెట్రిక్ వేసి సైన్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ ఒకటి తీసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ తీసుకున్న తర్వాత మనం సిమ్ కార్డ్, లోకల్ సిమ్ తీసుకోవాలన్నమాట. లోకల్ సిమ్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి పాస్పోర్ట్, టీఆర్సీ అడుగుతారు. అది ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు చాలా చాలామంది కాల్ చేసి నాకు ట్రక్ రిలేటెడ్ సంబంధించి కాకుండా వేరే వేరే వాటి గురించి అడుగుతున్నారు. దయచేసి అలా అడగకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ట్రక్కు సంబంధించి అయితే చెప్పగలను, కానీ బయట నాకు ఏ విషయాలు తెలియదు. ఇక్కడ శనివారం ఆదివారం సెలవు ఉంటాయి కాబట్టి నేను వెళ్ళి ఎంక్వైరీ చేయడానికి కూడా నాకు టైం కుదరదు అనమాట. ఆఫీసులన్నీ క్లోజ్ ఉంటాయి. సో కేవలం ఈ ఛానల్ పెట్టింది ఇండియాలో చదువుకొని డిగ్రీలు బీటెక్లు చదువుకొని హెవీ లైసెన్స్లు ఉండి ఇబ్బంది పడుతున్న స్టూడెంట్స్, కొంతమంది నాలెడ్జ్ ఉన్న వాళ్ళ కోసం పెట్టాను ఫ్రెండ్స్. సో దయచేసి అర్థం చేసుకొని నన్ను ఇబ్బంది పెట్టకుండా, నేను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది ఏంటంటే పర్సనల్గా మాట్లాడి మీ డౌట్లు ఏమంటే క్లారిఫై చేద్దామని, అంతేగాని ఫోన్ చేసి ఏది పడితే అది అడుగుతున్నారు ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎంతో కొంత హెల్ప్ చేయాలి మన తెలుగు వాళ్ళకి నా కాన్సెప్ట్తోనే యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ప్లీజ్ అర్థం చేసుకుంటున్నారని ఆశిస్తున్నా.